Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నాతి చరామి అనే ఒక చిన్న కథతో మీ ముందుకొచ్చానండి. రాసిన వారు అప్పరాజు నాగజ్యోతి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
సాకేత్ వెడ్స్ సాహితీ. జాతకాలే కాకుండా పేర్లు కూడా ఎంత బాగా మ్యాచ్ అయ్యాయి కదండి. శుభలేఖ చదువుతూ భర్త శ్రీనివాస్తో అంది సుధా. అవును సుధా, సాహితీ మనకు ఒక్కగానొక్క కూతురు. దాని జీవితం పూల పాన్పులాగా సాగాలని నేనెంతో గాలించి ఈ సంబంధాన్ని ఖాయం చేశాను. సాకేత్ అందగాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రూప్ 1 ఆఫీసర్గా ఉన్నాడు. ఒక్కడే కొడుకు. మనమ్మాయికి అన్ని విధాలా తగిన సంబంధం ఇది. ఈ సంబంధంలో శ్రీనివాస్ని అమితంగా ఆకర్షించినవి పై రెండు అంశాలేనని చెప్పొచ్చు. మొదటిది, సాకేత్ పనిచేస్తున్న ఆఫీస్ శాఖ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే లంచాలకి పెట్టింది పేరు. ఇక రెండవది, అతనికి అమ్మా నాన్నలు లేరు. ఉన్నదల్లా పెంచిన నాయనమ్మే. కాబట్టి ఇంటి పెత్తనమంతా తమ కూతురిది, అంటే తమదే. పెళ్లి రంగరంగ వైభవంగా జరిగింది. అల్లుడికి పెళ్లి కానుకగా మామగారు హోండా సిటీ కారుని బహూకరించగా సాకేత్ దాన్ని సున్నితంగా తిరస్కరించాడు. కొత్తల్లుడు కదా, మొహమాట పడుతున్నాడేమో, లేదా కారు నచ్చలేదేమో అనుకున్నాడు శ్రీనివాస్. బాబూ సాకేత్, నీకు ఈ కారు మోడల్ నచ్చలేదేమో, నీకు ఏ మోడల్ ఇష్టమో చెప్పు, ఈ సాయంత్రానికల్లా నీ ఇంటి ముందుంటుంది. అబ్బే అదేం లేదు మావయ్య గారు, నాకు ఇలా బహుమతులు స్వీకరించే అలవాట్లేదు. నిర్దాక్షిణ్యంగా లంచాలు గుంజే శ్రీనివాస్కి బహుమతులే వద్దనే అల్లుడా అనుకుంటూ ముక్కున వేలేసుకున్నారంతా. 3 రోజుల ముచ్చట, 16 రోజుల పండుగ అన్నీ సాంప్రదాయంగా జరిపించారు సాహితీ తల్లిదండ్రులు. వేడుకలన్నీ పూర్తయ్యాక కొన్నాళ్లపాటు తను కాశీలో ఉంటానని చెప్పి భక్త బృందంతో కలిసి కాశీకి వెళ్ళింది సాకేత్ నాయనమ్మ. అల్లుడు అత్యంత నిజాయితీపరుడని, అతనికి లంచాలకి చుక్కెదురని బోధపడినా నిరాశకి లోనవలేదు సాహితీ తల్లిదండ్రులు. కూతుర్ని కాపురానికి పంపే ముందు ఆమెకి ఎన్నో హితబోధలు చేశారు. భర్తని ఎలా మార్చుకోవాలో, కొంగు చుట్టూ ఎలా త్రిప్పుకోవాలో, తనకి అనుగుణంగా అతన్ని ఎలా మలుచుకోవాలో ఆమె మెదడులోకి ఇంకేలా నూరిపోసి పంపారు. సాహితీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా సొంత తెలివితేటల్ని ఉపయోగించడం తక్కువే. అమ్మా నాన్న ఎంత చెబితే అంతే. తల్లిదండ్రుల మాట తూచా తప్పక పాటించే సాహితీ లంచాలు తీసుకుని ఆర్థికంగా ఎదగమంటూ భర్తని వేధించింది. డబ్బు వెనకేసుకునేందుకు ఇదే వయసని భర్త చెవిని ఇల్లు కట్టుకుని పోరింది. లంచాలు తీసుకోకపోవడం అతని చేతకానితనమని, అసమర్థత అని నిందించింది. ఆమె వ్యర్థ ప్రేలాపనలన్నింటికీ సాకేత్ నుండి వచ్చిన సమాధానం ఒకటే, నాకంటూ కొన్ని విలువలు పద్ధతులు ఉన్నాయి. వాటికి భంగం కలిగేట్టుగా నేనెన్నడూ ప్రవర్తించను. లంచాలు తీసుకోవడం నా ప్రిన్సిపల్స్కి విరుద్ధం అని. ఇంకా భర్తని మార్చడం తన వల్ల కాదనుకున్నాక అమ్మా నాన్నల్ని రంగంలోకి దింపింది సాహితీ. కూతురి కాపురం ఎలా ఉందో చూసే మిషతో అల్లుడింట్లోకి చేరి సుధా, శ్రీనివాసులు దాదాపు 3 నెలల పాటు అక్కడే ఉండిపోయారు. వాళ్ళున్నన్నాళ్ళు భార్య తనతో గొడవ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండడంతో తల్లిదండ్రుల్ని చూసిన ఆనందమో ఏమో మొత్తానికి భార్యలో మార్పు వచ్చింది, మంచి మార్పు వచ్చింది అనుకుని సంతోషపడ్డాడు సాకేత్. ముఖ్యమైన ఫైల్ ఒకటి బ్రీఫ్ కేసులో కనిపించకపోవడంతో ఆఫీస్కి వెళ్ళిన గంటకే ఇంటికి తిరిగొచ్చాడు సాకేత్. ఫ్లాట్ తలుపు తెరిచే ఉండడంతో లోపల నుండి మాటలు వినిపిస్తున్నాయి. చాలా thanks Srinivas sir, ఈ ఫైల్ కానీ ఈవేళ మీ అల్లుడి సూట్ కేసు నుండి తీసి మీరు నా చేతికి ఇవ్వకపోయుంటే ముఖ్యమైన పదవిలో ఉన్న పెద్దవారెంతోమంది జైలుకు వెళ్ళవలసి వచ్చేది. మీ రుణం ఉంచుకోను, ఇదిగోండి మీ వాటా. ఆ గొంతు సాకేత్ ఆఫీస్ సూపరింటెండెంట్ రాజారాంది. అతను పచ్చి లంచగొండి, ప్రతి కేసులోనూ డబ్బులు నొక్కేయడమే వాడి పని. అలాంటి వెధవతో లాలూచి పడుతున్న మామగారిని చూసి ఆవేశం ఆపుకోలేకపోయాడు సాకేత్. భార్య వారిస్తున్నా వినకుండా రాజారాంని నానా తిట్లు తిట్టి మెడపట్టి బయటకు గెంటేశాడు. తన ఆఫీస్ విషయాలలో జోక్యం చేసుకుంటే ఊరుకునేది లేదని మామగారికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. తండ్రిని అవమానించాడనే కోపంతో భర్తతో మాట్లాడడం మానేసింది సాహితీ. అప్పటికే సాహితీకి 6వ నెల నిండి 7వ నెల రావడంతో పురిటికి కూతుర్ని తమతో పాటు తీసుకుని వెళ్లారు ఆమె తల్లిదండ్రులు. ప్రతి ఆదివారం మామగారింటికి వెళ్ళి భార్యని చూసొస్తుండే సాకేత్కి అల్లుడి మర్యాదలేవీ జరపకపోగా చేతకాని వాడంటూ అతన్ని చులకనగా చూస్తుండేవాళ్ళు సాహితీ తల్లిదండ్రులు. అయితే భార్యపై ఉన్న అమితమైన ప్రేమ వల్ల ఇవేవీ పెద్దగా పట్టించుకునేవాడు కాదు సాకేత్. సాహితీకి నెలల నుండి రేపో మాపో పురుడు వస్తుందనుకునే సమయంలో అర్జెంటు ఆఫీస్ పని పడడంతో ముంబై వెళ్ళాడు సాకేత్. అక్కడికి చేరిన రెండో రోజే సాహితీకి సీరియస్గా ఉందని మామగారి నుండి ఫోన్ రావడంతో ఆదరాబాదరాగా విమానంలో హైదరాబాద్కి తిరుగు ప్రయాణమయ్యాడు సాకేత్. విమానాశ్రయం నుండి సరాసరి ఆసుపత్రికి వెళ్ళిన సాకేత్ కోసం 2 వార్తలు వేచి చూస్తున్నాయి. ఒక శుభవార్త, ఒక చెడు వార్త. సాహితీ పండంటి బాబుని ప్రసవించింది. అయితే బాబు లోపల అడ్డం తిరగడంతో సిజేరియన్ ఆపరేషన్ చేసి బయటకు తీయవలసి వచ్చింది. బాబు ఆరోగ్యంగానే ఉన్నాడు గాని ఆపరేషన్కి ముందు సాహితీకి డాక్టర్ ఇచ్చిన అనస్థీషియా డోస్ ఎక్కువ అవడంతో ఆమె తీవ్రమైన అస్వస్థతకి గురయ్యి దాదాపు కోమాలోకి వెళ్లే స్థితిలో ఉంది. డాక్టర్లు తమ ప్రయత్నాలు తాము చేస్తున్నారు. ఒకవైపు ముద్దులొలికే బాబుని చూసి ఆనందపడాలో, మరోవైపు ప్రాణాధికమైన భార్యని ఆ స్థితిలో చూసి దుఃఖపడాలో తెలియలేదు సాకేత్కి.
బాబు ఆలనా పాలనా సాకేత్ నాయనమ్మ, సాహితీ తల్లి చూసుకుంటుండగా ఆఫీసుకు సెలవు పెట్టి భార్యని కనిపెట్టుకుంటూ ఆసుపత్రిలోనే ఉండిపోయాడు సాకేత్. డాక్టర్ల 2 నెలల కృషి ఫలితంగా సాహితీ కొద్దిగా కోలుకుంది. కాకపోతే అనస్థీషియా ప్రభావానికి ఆమె మెదడులో చాలా సెల్స్ నాశనం అవడంతో ఆమె జ్ఞాపక శక్తి 80% పైగా క్షీణించింది. స్టెరాయిడ్ల వాడకం వల్ల ఆమె చూపు కూడా మందగించింది. దగ్గరి వాళ్ళని తప్ప మరెవరినీ గుర్తించలేకపోతుంది. తీసుకునే శ్రద్ధని బట్టి సాహితీ ఆరోగ్యం కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. కానీ పూర్తిగా నార్మల్ అవడం అంటూ జరగదని తేల్చి చెప్పేశారు డాక్టర్స్. తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ సాకేత్కి వివరంగా చెప్పి సాహితీని డిశ్చార్జ్ చేశారు. కూతురు కోలుకునేదాకా అల్లుణ్ణి తమ ఇంట్లోనే ఉండమని అత్తగారు అర్థించగా సాకేత్ అందుకు సమ్మతించాడు. ఆఫీస్కు వెళ్ళిన సమయాన్ని వదిలేస్తే ఇంట్లో ఉన్నంతసేపు బాబుని భార్యని కనిపెట్టుకునే ఉండసాగాడు సాకేత్. సాహితీనైతే పసిపాపలాగా చూసుకోసాగాడు. అనారోగ్య దృష్ట్యా కూతురికి విడాకులిచ్చి వదిలేస్తాడేమో 30 ఏళ్లన్నా నిండని అల్లుడు అని భయపడ్డ సాహితీ తల్లిదండ్రులకి సాకేత్ ప్రవర్తన ఎంతో ఊరటనిచ్చింది. ఇంటికొచ్చి కూతుర్ని చూసి శ్రీనివాస్ని పరామర్శించి వెళ్లే అతని కొలీగ్స్, స్నేహితులు ఇంటి బయటకి అడుగు పెట్టడం ఆలస్యం. ఎంతమంది నోళ్లు కొట్టి సంపాదించాడో ఇంత ఆస్తి, వాళ్ళందరి శాపమే తగిలింటుంది. అందుకే ఇంత చిన్న వయసులో ఒక్కగానొక్క కూతురు జీవితం ఇలాగైంది అంటూ పుటుక్కున అనేసేవాళ్ళు. వాళ్ళ మాటలు విని లోలోనే కుమిలిపోతున్నారు సాహితీ తల్లిదండ్రులు. సాకేత్ భార్యకి ఆరోగ్యం బాగాలేదని తెలిసి అతని ఆఫీస్ స్టాఫ్ అంతా శ్రీనివాస్ ఇంటికి వచ్చారు. మేడంకి త్వరగా నయమవ్వాలని సాయిబాబా గుళ్ళో నుంచి తెచ్చిన విభూతి సార్ అమ్మగారికి పెట్టండి అని ఒకరు, సార్ మేడం పేరు మీద అమ్మవారికి కుంకుమార్చన చేయించాను, మేడంకి కుంకుమ దిద్దండి అని మరొకరు సాకేత్ చేతికి విభూతి కుంకుమ ఇచ్చారు. సాకేత్ సార్ చాలా మంచివారు, ఒక్క రూపాయి లంచమైనా తీసుకొని నిజాయితీపరుడు. మాలో ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే ఆదుకుంటారు. మమ్మల్ని తమ కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటారు. అలాంటి మంచి మనిషికి ఆ దేవుడు ఎన్నటికీ అన్యాయం చేయడు. మేడం గారికి తప్పకుండా నయమవుతుంది అంటూ వాళ్ళంతా సాహితీ తల్లిదండ్రులకి ధైర్యం చెప్పి వెళ్లారు. అల్లుడికి ఆఫీస్లో ఉన్న మంచి పేరు, అంతమంది మనసుల్లో అతనికున్న స్థానం కళ్ళారా చూశాక ఇలాంటి ఉత్తమమైన వ్యక్తినా చేతకాని వాడంటూ మనం ఈసడించుకున్నది అనుకుంటూ సాహితీ తల్లిదండ్రులు తమలో తామే కుంచించుకుపోయారు. దేవుడి దయవల్లో లేదా సాకేత్ చేసిన ఉపచర్యల ఫలితమో మొత్తానికి ఏడాది కాలంలో సాహితీ కొద్దిగా కోలుకొని మనుషులని గుర్తుపట్టగలుగుతోంది. తన పనులు తాను చేసుకోగలుగుతుంది. తన పట్ల భర్త చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలని ఇప్పుడిప్పుడే గమనిస్తున్న సాహితీ వాటికి తను తగననుకుంది. సాకేత్, మీ విషయంలో నేనెంతో తప్పుగా ప్రవర్తించాను.
పలుమార్లు మిమ్మల్ని అవమానించాను. మీ ఆదర్శాలకి విరుద్ధంగా లంచాలు తీసుకోమంటూ మిమ్మల్ని వేధించాను. మీ మంచితనాన్ని చేతకానితనంగా భావించాను. అయినా మీరు నాతో ఎంతో ఓర్పుగా ప్రేమగా ఉంటున్నారు. ఇంతటి ఆదరణకు నేను అర్హురాలిని కాను. నేను ఇంకా జీవితాంతం ఇలాగే ఉండవలసి ఉంటుందని డాక్టర్స్ చెప్పారు. 30 ఏళ్ళు నిండకుండానే మీ జీవితం నా వల్ల వాడిపోవడం నాకిష్టం లేదు. మనం విడాకులు తీసుకుందాం. దయచేసి మీరు మీకు తగిన చక్కటి అమ్మాయిని చూసి మరో వివాహం చేసుకోండి అని కళ్ళనీళ్ల పర్యంతమైన భార్యని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు సాకేత్. చూడు సాహితీ, నీకు నేను అప్పుడూ చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను. నాకంటూ కొన్ని విలువలు, ప్రిన్సిపల్స్ ఉన్నాయి. నేను మన సాంప్రదాయాన్ని గౌరవిస్తాను. అగ్ని సాక్షిగా మన వివాహం జరిగింది. నాతి చరామి అంటూ ఆనాడు చేసిన ప్రమాణాలకి అర్థం ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు ఒకరికొకరు తోడు నీడగా నిలవాలని. ఈ రోజున నీకేదో అనారోగ్యం కలిగిందని నేను నీకు విడాకులు ఇచ్చేస్తే ఇంకా మన వివాహ బంధానికి, పెళ్లి మంత్రాలకి, ఆనాటి మన ప్రమాణాలకి విలువేముంటుంది? సాహితీ, నువ్వెలా ఉన్నా మనస వాచ కర్మణ నీవే నా అర్ధాంగివి. నీ స్థానంలో మరెవ్వరినీ నేను ఊహించనైనా ఊహించలేను. ఆర్ద్రంగా చెబుతున్న భర్తని ఆర్తిగా అల్లుకుపోయింది సాహితీ. కూతురి ద్వారా విషయం అంతా విన్న సాహితీ తల్లిదండ్రులు ఉన్నత ఆదర్శాలు, ఉత్తమమైన విలువలతో జీవిస్తున్న అల్లుణ్ణి చూసి గర్వపడ్డారు. అతని పట్ల మునుపటి తమ ప్రవర్తనకి సిగ్గుపడ్డారు. పశ్చాత్తాపంతో వారి మనసులు ప్రక్షాళనమైనాయి. ఇప్పుడు జీవితం పట్ల వారి దృక్పథం పూర్తిగా మారిపోయింది. శ్రీనివాస్ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. లంచాలతో కూడబెట్టిన తన ఆస్తి యావత్తు సేవాశ్రమాలకి రాసేసి కూతురికి అల్లుడికి చేదోడుగా ఉంటూ మనవడి ఆలనా పాలనా చూసుకుంటూ వాళ్లతోనే ఉండిపోయారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి కథలు, నవలల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.